వినేటటువంటి మాటలు మాత్రం కొంచెం శ్రద్ధగా మీరు వినాలి. మరి ఇప్పుడు ప్రియులారా, ఆది కాండములో 24వ అధ్యాయములో చదివినటువంటి వాక్యాలన్నింటిలోకెల్లా 58వ వచనం అది ఒక్కటి మనం చూస్తే సరిపోతుంది. ప్రియులారా, 58వ వచనం ఒక్కటి మరొక్కసారి చదువుతాను. రెబెకాను పిలిచి ఈ మనుష్యునితో కూడా వెళ్ళెదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళెదను అనెను. హల్లెలూయా. ప్రియులారా, ప్రధానంలో చాలా కథ ఇందులో ఉంది. కానీ ఇక్కడ చివరి దాంట్లోకి వచ్చి నేను మరి సంక్షిప్తంగా ఇది చెప్పాలి కాబట్టి, ఎప్పుడు కూడా మన జీవితంలో మనము ఒక నిర్ణయము చేసుకోవలసినటువంటి సమయం వస్తుంది అందరికీ. చదువుకునేవారు ఏ సబ్జెక్టు తీసుకోవాలని నిర్ణయం, ఒక వ్యాపారి ఏ వ్యాపారం చేయాలనేటటువంటి నిర్ణయం, పాస్టర్ గారు ఎక్కడ చర్చి కట్టాలి, దేవుడు నన్ను ఎక్కడ పిలిచాడు అనేది నిర్ణయం. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా the time of decision, నిర్ణయించుకునే ఒక సమయం ఉంటుంది. ఇక్కడ ఆది కాండములో ఉన్నటువంటి ఇది ఎలాంటి నిర్ణయం అంటే, భూలోకములో ఉన్నటువంటి చదువు, ఉద్యోగము, ఆస్తి, వ్యాపారము, సేవ, వీటన్నిటికంటే ప్రధానమైనటువంటిది. అందుచేతనే దీన్ని ప్రధానము అన్నారు. ప్రధానము జరిగితే సేవకులు ఎవరో సగం అన్నారు, కానీ నేనైతే పెళ్ళైపోయింది. మరి నా అనుభవాన్ని బట్టి నేను చాలా ప్రధానాలు పెళ్లిళ్ళు చేశాను. ఇందులో మాట్లాడేటటువంటి విషయాన్ని బట్టి చూస్తే, ఎప్పుడైతే ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో పెద్దలు కూడి నిర్ణయము చేస్తారో అప్పుడే జతపరచడం అనేది భౌతికంగా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేయడానికి రేపక్కడ జరుగుతుంది. అది చాలా ఆర్భాటముతో ఉంటుంది, దీనికంటే ఆర్భాటం ఉంటుంది. కానీ ఈ మాట ప్రధానమనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ప్రియులారా, నిర్ణయాలు చేయడానికి దేవుడు మనకేం చేస్తాడంటే ఫోర్స్ చేస్తూ ఉంటాడు తన కుమారులు కుమార్తెలతో. ఎస్ are no, అవును కాదు మనము చెప్పాలి. అది దేని వల్ల జరుగుతుందంటే, చాలా మంది బైబిల్లో ప్రధాన సమయంలో చెవులకి పెట్టేటటువంటి ఆభరణాలు, చేతికి పెట్టేటటువంటి కడియాలు పాత నిబంధనలో చెప్పారు కాబట్టి ఆచార ప్రకారంగా తెచ్చి వాళ్ళు ఇప్పుడు ఏం తెచ్చాపోనా ఏం ఇప్పుడు ఏం కొంపలేం అంటిపోలేదు. ఇప్పుడు ఈ చెవులు పెట్టే రింగులంటే అక్షరార్థంగా చెవులకి పెట్టడం కాదండి, వినుట ద్వారా విశ్వాసము కలుగునని ఉంది బైబిల్లో. సంగములతో ఆత్మ చెప్పుచున్నవాడు ఎవరు? చెవి కలవాడు. ఏ చెవి? భౌతికంగా ఉన్నటువంటి చెవికి రింగి పెట్టడం, చేతికి కడియం పెట్టడం కాదు. ఆత్మీయమైనటువంటి చెవి కలిగి ఉండాలి ముందు. రెబకా ఆయన ఎలాగుంటాడో చూసిందా? ఎలియాజర్ గారు వచ్చి చెప్పినప్పుడు నా యజమానుడు ఎంత గొప్పవాడు, ఆయన కుమారుడుకున్నటువంటి స్వాస్థ్యం ఎట్లా ఉంటుంది, ఎలా ఉంటాడండి, ఎర్రగా ఉంటాడా, చదువుకున్నాడా, ఉద్యోగం చేస్తున్నాడా అని ఏమీ అడగలేదు. ఆయన వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళి ఆ ఊర్లో, నేను చరిత్రతో చెప్పట్లేదు కానీ ఆణిముత్యాలాంటి కొన్ని మాటలు చెప్పి ఒంటెలు కూడా మోకాళ్ళు అని అక్కడ బావి దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, యజమానుడైన అబ్రహాము తన సేవకులందరినీ చూచి ఎవరిని పంపను, నాకు కోడల కొరకని చూసినప్పుడు ఎలియాజర్ని, చాలా మంది సేవకులు ఉన్నారు అబ్రహాం దగ్గర. ఏమండి ఎలియాజర్ని ఎందుకు? యథార్థమైన వాడు, నిజమైన వాడు, నీతి గలవాడు, ప్రియులారా న్యాయవంతుడు, నమ్మకమైన దేవుని సేవకుడు. 5 లక్షణాలు ఉన్నాయి ఆయనకి. ప్రియులారా, సెలెక్ట్ చేసుకున్నాడు అక్కడ. అబ్రహాము తండ్రి అయిన దేవునికి సాదృశ్యం, ఆ కుమారుడు ఇస్సాకు ప్రభు అయిన యేసు క్రీస్తుకి సాదృశ్యం. ఆ ఇస్సాకుకి పెండ్లి కుమార్తెగా ఉన్నటువంటి రిబకా, ఏమండి మనిషికి శరీరం మీద కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, 5 జ్ఞానేంద్రియాలు దేవుడు. మాస్టర్ గారికి పెన్ను, పాస్టర్ గారికి బైబిలు, డాక్టర్కి ఇంజక్షను. ప్రియులారా, ప్రతి ఒక్కరికి నాగలు పట్టే రైతుకి నాగలు పట్టడం, బ్రతకడానికి దేవుడు 5 జ్ఞానేంద్రియాలు ఇచ్చాడు. కానీ ప్రియులారా, ఇవి శరీర సంబంధమైనటువంటి మన జ్ఞానము, మన బ్రతుకు తెరువుకు దేవుడిచ్చారు. కానీ దేవునిని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కాబట్టి 5 కాకుండా దేవుడు, ఉదాహరణ చెప్తున్నాను, బైబిల్లో మార్తమ్మ అనేటటువంటి ఆవిడ, ఏమండి, పాస్టమ్మ కాదు, సేవకురాలు కాదు, ఒక సామాన్యమైనటువంటి విశ్వాసి. 4 రోజులు చనిపోయి పురుగులు పట్టిన తన సోదరుని బ్రతికించుకోవడానికి దేవుడు ఆమెకి 6వ జ్ఞానేంద్రియం ఇచ్చాడు.
ఆమేన్.
యేసు శిలువ మీద చనిపోయి పరలోకానికి వెళ్ళేటప్పుడు నేను వెళ్ళి మీకు ఆదరణకర్తను పంపుతానన్నాడు. ఆ ఆదరణకర్తే 6వ జ్ఞానేంద్రియము. రిబకా ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు ఎలియాజరు, అయ్యా ఓ దేవుడా, వచ్చేటప్పుడు యజమాని దగ్గర అడిగాడు, అయ్యా ఒకవేళ అమ్మాయి రాకపోతే నేనేం చేతును? దేవుడు తన దూతను నీకు ముందుగా పంపును, నీకు సంబంధం లేదు. హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడ వస్తారండి దూతలు అనుకుంటున్నారు ఇక్కడ చాలా మంది. ఏమండి, మన కాలంలో దేవుని యొక్క దూతలు ఇప్పుడు కూడా ఉన్నాడు. ఇప్పుడు కూడా అపోస్తులు ప్రవక్తలు ఉన్నారు. నేను వచ్చే వరకు వెళ్ళి సువార్త చేయమని దేవుడు చెప్పిన అపోస్తులు ప్రవక్తలు లేరా? ఉన్నారు. ఆరు లేకపోతే యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఎట్లా ఉంటాడు? ఆ అద్భుత కార్యములు ఏవి? ఆ చెట్టు కింద ఉన్నటువంటి గిజ్జోని అడుగుతున్నాడు. దేవుని వాక్యము ఎక్కడ ఉంటే, దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ అద్భుత కార్యములు జరుగుతాయి. కాబట్టి ప్రియులారా, సంఘములు అని దేవుడు చెప్పలేదు. నువ్వే పేరు పెట్టుకున్నా దేవుడు అన్నాడు, కానీ సజీవమైనటువంటి ఒకటే సంఘం. కాబట్టి ప్రియులారా, ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా, నీ ఏ సంస్థలో చేసినా, నువ్వే పేరు పెట్టుకున్నా కాదు, మనము క్రైస్తవులము. ప్రియులారా, ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు ఎలియాజరు. ఏమని చేస్తున్నాడు? ఓ తండ్రి అయినటువంటి దేవుడా, ఇప్పుడు ఏ అమ్మాయిని నా యజమాని కొరకు తీసుకువెళ్ళాలి, ఆ అమ్మాయి వచ్చి నీళ్లు నాకు ఇవ్వాలి, అదే అమ్మాయి నా కోడలవుతుంది, నా యజమానుని కానీ నేను చూసుకుంటానని ఎట్లా చెప్పగలిగాడండి? అబ్రహాము చెప్పాడు, ఒకవేళ అమ్మాయి ఇష్టపడకపోతే నీకు సంబంధం లేదు, దేవుడు తన దూతను ముందుగా పంపును. హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు దూతలు రారా మనకి? ఏమండి, ఆ కాలంలో దేవుడు పక్షపాత? యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కూడా అపోస్తలులు ఉన్నారు, ప్రవక్త ఉన్నాడు, ఇప్పుడు కూడా కార్యములు ఉన్నాయి. ఇప్పుడు కూడా సజీవమైనటువంటి సంఘములో నీ ఊరిని బట్టే సంఘం కానీ క్రైస్తవ సంఘము, అయ్యా నువ్వెవరు నాకు చెప్పొద్దు, ఒక్కటే సంఘము, ఒక్కటే దేవుడు, ఒక్కడే ఆత్మయు ఒక్కడే ప్రభు అయినటువంటి దేవుడు యేసు క్రీస్తు. ప్రియులారా, ఇప్పుడు ప్రార్థన ఎలాగా చెప్పిన వెంటనే ఎలియాజరు ఆ రెబకా నూతులోనికి వెళ్ళి నీరు చేదుకుని ఈయనకి వచ్చి దాహమునకిచ్చి ఒంటెలు కూడా నీళ్లు పెట్టింది. ప్రియులారా, ఇందాక చెవులకు పెట్టేటటువంటి ఆభరణాల గురించి చెప్పాను. ఈ మామూలు చెవి కాదు, వినే చెవి, ఆత్మీయమైనటువంటి చెవి. ఇప్పుడు నువ్వు వస్తువులు చెవి ఈవిడికి ఉంది. ఈ వెనకాల ఉన్నటువంటి సంఘంలో ఎంతవరకు సండే స్కూల్లో దేవుని యొక్క పెద్ద ఆరాధనలో మంచి పాటలు పాడినటువంటి యువతిగా ఇంతవరకు ఉన్నటువంటి నీలిమాను దేవుడు దీవించాలి. ప్రియులారా, రిబ్కా ఏం చేసింది ఏమండి? అదే దూత ఎలియాజరుకు నీకు సంబంధం లేదే, నీవెలా ప్రార్థన చేయి అని చెప్పిన అదే దూత రిబ్కా కూడా ఏం చేసింది? ఇంటి దగ్గర ఉంటేని నువ్వు వెళ్ళి నువ్వు నీళ్లు తోడి, ఒక ఆయన అక్కడ ఉన్నాడు, ఆయనకు దాహానికి ఇమ్మంది. దేవుని దూత చెప్పారు.
హల్లెలూయా.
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 ప్రియులారా, నీళ్లు పట్టుకుని, నీరంటే ఏంటి? దేవుని యొక్క వాక్యం. అందుకే నీటిలోకి వెళ్ళి ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో బాప్తిసం ఇస్తున్నారు. ప్రియులారా, నీరంటే వాక్యం. ఇక్కడ పరిశుద్ధాత్మ రిబ్కాని ముట్టుకుంది.
ఆమేన్.
పరిశుద్ధాత్మ రిబ్కాని నడిపించింది. భర్త ఎక్కడున్నాడో చూడకుండా, ఏం చేస్తున్నాడో తెలియకుండా ఎవరు చెప్పారండి? అందుకే ఇక్కడ ఏమని అడిగారు? అమ్మాయి నీవు వెళ్ళేదావా? ఏమన్నది? భూలోకంలో ఆనాడు పెళ్లి కొడుకు ఎక్కడన్నా ఉందేంటి? ఏమో, నేను చేసినటువంటి 70 సంవత్సరాలు దాటి నేను 75 దగ్గర దగ్గరకు వచ్చి పెళ్ళిళ్ళు చేశాను. ఎవరో కూడా ఏమంటే నేను పెళ్లి కొడుకుని చూడలేదు, మా వాళ్ళు చూశారు, వీళ్ళు చేస్తున్నారండి, పెద్దలు చేస్తున్నారు అన్న వాళ్ళు ఇప్పుడు నేను చూడలేదు. బహుశా ఈ ప్రధానానికి ఇప్పుడు పూర్వం అయితే పెళ్లి కొడుకు వెళ్ళలేదు, కానీ ఇప్పుడు ప్రధానాలకు వచ్చేసి ఏం చేస్తున్నారు? పక్కనే కూర్చుంటున్నారు. మళ్ళీ ఎలాగా ఇక్కడ అధ్యక్షుల్ని పర్మిషన్ ఇవ్వలేదు. ఒకరిని ప్రధానంలో రావచ్చా? బైబిల్లో వచ్చాడా?
రాలేదు.
పరిశుద్ధాత్ముడు ఎలియాజరు మధ్యవర్తితో మాట్లాడాడు. ఇక్కడ రిబ్కా అనేటటువంటి అమ్మాయికి పరిశుద్ధాత్మ ప్రేరణతో నువ్వు వెళ్ళు, నువ్వు నీళ్లు తోడు, అక్కడ పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన దైవజనుడు, ఆయన సంచిలోంచి తీసి చెవికి పెట్టాడు. అంటే ఆత్మీయమైనటువంటి ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఫోటో తీసినప్పుడు అయ్యా నల్ల కాగితం వస్తుంది ముందు, ఏమంటారండి, నేటివ్ కదా అంటారు దాన్ని. రసాయనంలో కడిగినప్పుడు ఏమవుతుంది? పూర్తిగా ఫోటో వస్తుంది. క్రొత్త నిబంధనేమో కడిగిన ఫోటో, పాత నిబంధనేమో క్లిక్ మని చేసినటువంటి నల్లగా ఉన్న కాగితం. ఏమండి, నెగిటివ్లో నువ్వు ఎలా ఉన్నావో తెలుసు, ఎవడో తెలియదు మనకి, వాళ్ళు ఎవడో తెలీదు. కాబట్టి పాత నిబంధనలో పెట్టినటువంటి వస్తువులు పెట్టడం తప్పేం కాదు. తర్వాత చేతికి కడియములు పెట్టారంటే ఆ చేతులతో ఈమె కష్టపడి ఏం చేయాలి? అత్తగారిని, మాంగారిని, భర్తని, పిల్లల్ని పెంచి జ్ఞానురాలు తన ఇంటిని కట్టును. మూడురాలు ఏం చేస్తుంది?
ఓడబేరు.
చేతులతో పెరికి పారేస్తుంది. ప్రియులారా, కడియాల చేతులు కాదండి, సడలిన మోకాళ్లను చేతులను బలపరుచుడని బైబిల్ గ్రంథములో ఉంది.
ఆమెన్.
మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాటను ఎవరైతే తీసుకుంటారో. కాబట్టి ప్రియులారా, దేవుడు ఏం చేస్తాడు? ఏమండి, ఇక్కడ తీర్మానం చేయడానికి దేవుడు పరిశుద్ధాత్మని మధ్యవర్తికి ఇచ్చాడు. తర్వాత పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి కూడా ఇచ్చాడు దేవుడు. కాబట్టి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనకు ప్రేరణిస్తాడు. తగిన సమయం ఉంటుంది. ఆ సమయంలో మనం ఏమవ్వాలి? ఎస్, వెళ్ళేదవా, వెళ్ళేదను అని చెప్పింది. కాబట్టి ప్రియులారా, ఎలియాజరు
ఎంత గొప్ప కూటాలు పెట్టాడు.
యజమానుడు ఎలాంటోడో చెప్పట్లేదు. ఏం చెప్తున్నాడు? తన గురించి పోస్టింగ్, బడాయి మాటలు చెప్పట్లేదు. అబ్రహాం ఎంత గొప్పవాడు, కొడుకు ఎంత గొప్పవాడు, వాడికి ఎంత వస్తుంది, ఎంత మంచి మృదువైన వాడు, నీతి న్యాయ యథార్థత ఎందు భక్తి గలవాడు, అదే చెప్తున్నాడు. ప్రధానం అవని పెళ్ళవని అలాగే ఉండాలి. ప్రియులారా, ఒక్క 5 నిమిషాల్లో ముగిస్తున్నాను నేను. ఇప్పుడు ప్రధానం ఎవరిదండి ఇది? చర్చిలు కట్టాను, 5-6 జిల్లాల్లో 10-15 చర్చిలు ఉన్నాయి. యువకులను పెట్టాను మాస్టర్ పని చేస్తూ. నాకు అలవాటు ఏంటంటే పిల్లల్ని దండించడం. ఇదిగో ఇక్కడ ఉన్నాయి మా శిష్యులు చాలా మంది ఉన్నారు ఇక్కడ నా దగ్గర చదువుకున్న వాళ్ళు. ప్రధానం ఎవరికంటే ఇప్పుడు
నీలిమాకి.
నీలిమాక ఈ మరి జీవితంలో ఒక్కసారి ప్రతి నీకు కొంచెం ఒక్కరే ఉందా? ప్రతి ఒక్కరు సీనియర్ వచ్చారు పెద్ద ఆయన. ఆయన
నా ఇన్వైట్ వచ్చేటప్పటికి ఇంకా